Welcome to our channel. చాలామందికి నెక్ కట్ చేసినప్పుడు బాగా కట్ చేస్తారు, కుట్టేటప్పుడు లూజు పె లూజు కుట్టు పెట్టి కుడుతూ ఉంటారు. దానివల్ల నెక్కు చాలా ఇబ్బంది అవుతూ ఉంటుంది. తొందరగా అయిపోవాలనే ఉద్దేశంతో అలా కుడతారండి. నెక్ వరకు మనము మామూలు కుట్టు పెట్టే కుట్టుకోవాలి. మనము లైనింగ్ కట్ చేసుకుంటాం కదా, అలాగే కరెక్ట్గా నెక్ కట్ చేసుకోవాలి. మనకు ఆ పక్క ఓపెన్ కొంచెం క్లాత్ ఉన్నా మనకు దాంతో ఇబ్బంది లేదండి. నెక్ వరకు మనం కరెక్ట్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కూడా నేను కరెక్ట్గా కట్ చేసి పెట్టుకున్నాను. షోల్డర్ దగ్గర కూడా మనం కరెక్ట్గా కట్ చేసుకోవాలి, లేకుంటే మనం కుట్టేటప్పుడు మనకు తేడాలు వస్తాయి. ఫ్రంట్ పార్ట్ మనం ఇప్పుడు జాయింట్ చేసుకుందాము. ముందు ఫస్ట్ మనము షోల్డర్ దగ్గర జాయింట్ చేసుకోవాలి. షోల్డర్ దగ్గర మనం కరెక్ట్గా జాయింట్ చేసుకున్నామంటే మొత్తం రెండు పార్ట్లు కరెక్ట్గా కూర్చుంటాయండి. అప్పుడు మనం ఎక్కడైనా నీట్గా మనం కుట్టేసుకోవచ్చు. నెక్ వరకు చిన్న కుట్టు పెట్టి కుడుతున్నాను. సైడ్స్ అంటావా మనం లూజ్ కుట్టు పెట్టైనా తొందర తొందరగా కుట్టేసుకోవచ్చు. ఫ్రంట్ పార్ట్ అలా ఫ్రంట్ పార్ట్స్ రెండు అలా నెక్స్ కుట్టేసుకొని ఇప్పుడు బ్యాక్ పార్ట్ కూడా మనము షోల్డర్ దగ్గర ఫస్ట్ ఈ పక్క జాయింట్ చేసుకుందాము. ఫస్ట్ షోల్డర్ దగ్గర మనం జాయింట్ చేసుకున్నామంటే నెక్ కరెక్ట్గా ఉండిపోతుంది. ఇలా కుట్టేసుకొని మామూలుగా మనం ఎలా జాయింట్ చేసుకుంటామో అలా జాయింట్ చేసేసుకోవాలి. చిన్న కుట్టుతోనే జాయింట్ చేస్తున్నాను. నెక్ వరకు కొంచెం నిదానంగా కుట్టుకోండి. కొత్తగా కుట్టే వాళ్ళ కోసం చెప్తున్నాను. ఈ రౌండ్ మనకి మనం రెండు కరెక్ట్గా కట్ చేసుకున్నాం కాబట్టి మనం కుట్టేటప్పుడు రెండు రౌండ్లు కరెక్ట్గా ఉండిపోతాయి. అప్పుడు మనకు రౌండ్ రెండు కరెక్ట్గా వస్తాయి. మనం లూజ్ కుట్టు పెట్టుకున్నామంటే దూర దూరంగా కుడతామండి, సైడ్ వచ్చేస్తుంది, మనకు ఆ ఎడ్జ్లో కుట్టు రాదు. దానివల్ల మనకు నెక్ కూడా ప్రాబ్లం వస్తూ ఉంటుంది. ఇప్పుడు నెక్స్ట్ జాయింట్ చేసేసుకుని చిన్న చిన్నగా కొంచెం ఎక్స్ట్రా ఉంటే అది కట్ చేసేసుకోవచ్చు.
మనం ఇలా కట్ చేసి జాయింట్ చేసుకున్నామంటే ఇలా కొంచెం కొంచెమే వస్తుందండి, మనకు రౌండ్ కూడా పక్కకు పోకుండా ఉంటుంది. ఇప్పుడు పైన పెట్టి ఈ బ్యాక్ పార్ట్ మాత్రం మీరు ఇట్లా పైన పెట్టి చేత్తో ఇలా పట్టుకుంటే మీకు లోపల లైనింగ్ ఎక్కడుండేది తెలుస్తుంది. దానిపైన ఇలా కుట్టేసుకున్నారంటే మీకు గూడలు రాకుండా ఒకేసారి కుట్టేసుకోవచ్చు. అదే మీరు లోపల కుట్టుకున్నారనుకోండి, మళ్ళీ పైన చూస్తే గూడలు వస్తాయి, అప్పుడు మళ్ళీ ఇప్పి కుట్టుకోవాలి. కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే ఈ టిప్ బాగా ఉపయోగపడుతుందండి. ఇప్పుడు చూడండి, మొత్తం కరెక్ట్గా వచ్చేసింది. ఆ ఎక్స్ట్రాస్ అంతా మనం కట్ చేసుకుంటే సరిపోతుంది. నెక్ వరకు మనకి ఇబ్బంది లేకుండా నెక్ వరకు నెక్ వచ్చేసింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కూడా సైడ్ అంతా మీరు లూజ్ పెట్టి పెట్టే కుట్టేసుకోండి, తొందర తొందరగా అయిపోతుంది. ఈ ఛానల్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారండి, లైక్ అయితే కొట్టడం లేదు. లైక్ చేయడం మర్చిపోవద్దండి. ఇలా మనకు ఫ్రంట్ పార్టు బ్యాక్ పార్టు అన్నీ మనము నెక్ వేసుకున్న తర్వాత లూజ్ కుట్టు పెట్టి కుట్టేసుకోవాలి. అప్పుడు మనకు నెక్ నీట్గా వస్తుంది, మీకు రౌండ్ బాగా వస్తుందండి. ఫ్రంట్ పార్ట్ కాబట్టి మనము ఎలాగైనా కుట్టుకోవచ్చండి, పైనైనా.
నచ్చినట్లయితే thank you for watching.